మ్యాన్ మేడ్ బీచ్ని చూసారా మీరు ఎప్పుడైనా?
ఏం
పర్లేదు, ఈ వ్లాగ్లో నేను చూపిస్తాను రండి. సో ఫస్ట్ అయితే మనమైతే గ్రాసరీ షాపింగ్కి వెళ్ళిపోదాము. ఎందుకో సడన్గా ప్రణయ్కి బీచ్కి కూడా వెళ్ళాలనిపించింది. అందుకే బీచ్ సామాన్ అంతా సర్దుకొని బయలుదేరాము. ఫస్ట్ అయితే కాస్కో అని చెప్పి గ్రాసరీ స్టోర్ ఉంటుంది. సో ఇక్కడికైతే వచ్చాము.
ప్రిషా, ఏం చేస్తున్నా నాన్న?
ఇంకా ఇక్కడ కార్ట్లో అయితే మా ప్రిషకాని భద్రంగా కూర్చోబెట్టాలి ఫస్ట్. ఇది ఫస్ట్ టైం ప్రిషాయిన్లో కూర్చోబెట్టడం, మేము మస్తు ఎక్సైటెడ్ ఉండే. ఇంకా అదే అన్ని అట్లా వింతగా చూస్తూ ఉండే. ఇంకా కాస్కోలో అయితే ఇలా శాంపిల్స్ పెడతారనమాట. అక్కడక్కడ మనం తీసుకొని టేస్ట్ చేయాలి. ఒకవేళ మనకు కనుక ప్రోడక్ట్ నచ్చితే కొనుక్కోవచ్చు అనమాట. ఇలా ఒక two three sample items taste చేసాము. ఫస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వెళ్ళి కొందామని చెప్పి చూస్తే చాలా షుగర్ క్వాంటిటీ చాలా ఎక్కువ ఉంది దాంట్లో. ఇంకా వద్దులే అని చెప్పి వచ్చేసాము. మేము ఏది తింటే అది మా ప్రిష గారు కూడా శాంపిల్ టేస్ట్ చేస్తాడంట.
మేము
చూడండి ఎట్లా నోరు తెరుస్తున్నాడు.
ప్రిషలు.
నాకు ఇవ్వకుండా తింటుంది మా మమ్మీ అని చెప్పి చూడండి ఎట్లా చేస్తుందో అది. ఇంకా కాస్కోలో అయితే అన్ని టైప్స్ ఆఫ్ ఐటమ్స్ దొరుకుతాయి మనకి. ఇంటికి సంబంధించినవి, కిచెన్వి, meat, groceries, vegetables, fruits, dresses, పిల్లలకి టాయ్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. ఇది ఫ్రోజన్ ష్రింప్, ఫ్రోజన్ ఐటమ్స్ అన్నీ ఇట్లానే పెట్టుంటారు.
ఇది
ఇక్కడ ఇంకొక శాంపుల్ తీసుకున్నాము. ఇది అంతగా నచ్చలేదు, కానీ మా ప్రిష కావాలంటే చూడండి.